ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై తొమ్మిదో వచనం, ముప్పై వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారు అవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహింపర్చెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఉన్న కొద్ది సమయాన్ని ప్రభు మహిమ వరకు వాడుకుందాం. దేవుణ్ణి ప్రేమించే వారికి ఎవరు ప్రేమ దేవుడు ప్రేమించమంటే ఎవరంటే అనగా అని అక్కడే అర్థం చెప్పారు. అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారు. దేవుని ప్రేమించేవారు ఎవరయ్యా అంటే దేవుని ప్రేమించేవారు ఎవరయ్యా అంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారంట. దేవుడు ప్రేమించిన వారు కాదు, దేవుడు ప్రేమించిన వారు కాదు, దేవుణ్ణి ప్రేమించేవారికి. ఆ మాట అక్కడ ఉంది చూడండి జాగ్రత్తగా. అంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. సమస్తము సమకూడి జరిగితే అందరం సంతోషపడతాం. వ్యతిరేకంగా జరుగుతుంటే ఎప్పుడు సంతోషపడం. పిలువబడిన వారికి మేలు కలగడానికి సమస్తం సమకూడి, పిలువబడిన వారికి ఇజ్రాయేల్ దేవుడు పిలిచాడు. మేలుకరంగా ఉందా కీడుకరంగా ఉందా చెప్పండి? ఎర్ర సముద్రం అవతల నుంచి మీరు చూడండి ప్రయాణం అంతా ఎట్టున్నారు వాళ్ళు. పిలువబడిన వారే, దేవుని చేత పిలువబడిన వారు. పిలువబడిన అనేక మంది మార్గం తప్పి తిరిగే నక్షత్రాలుగా ఉన్నారు. కానీ పిలువబడిన వారికి మేలు కలగటానికి సమస్తం సమకూరి జరిగేటట్టుగా దేవుడు ఏర్పాటు చేశాడు. అలా జరిగేటట్టుగా ఎందుకు చేశాడంటే, ఎందుకనగా పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకరంగా జరిగేది ఎందుకంటే ఇది ప్రాముఖ్యమైనది. తన కుమారుడు అంటే ప్రభు యేసుక్రీస్తు వారు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు ఎందుకు ఆ రీతిగా మేలుకరంగా జరిగిస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు పిలువబడిన వారందరిలోకి జ్యేష్ఠుడు అవ్వాలంట. అంత మాత్రమే కాదు, దేవుడు ఎవరిని ముందుగా ఎరుగునో తన కుమారునితో సారూప్యం గలవారవుటకు ముందుగా నిర్ణయించెను. అది అసలు భక్తి యొక్క భావం మొత్తం. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావాల్సిన సెంట్రల్ ఐడియా. దేవుడు మనల్ని ప్రేమించిన విధానం ఏంటంటే యేసయ్యతో తన కుమారునితో సమాన రూపం గలవారం అవ్వాలంట.
ఇప్పుడు ఇప్పుడున్నట్టుగా చూస్తున్నాము, ఇక ముందు ఏమవుతామో ఇంకా బయలుపరచబడలేదు. కానీ మనము ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన పోలి ఉంటామని భక్త పౌలు గారు చెప్పాడు. ఆయన పోలి ఉంటాం అంటే యేసయ్యలాగానే ఉంటాం. ఈ భూలోకంలో జీవించినప్పుడు కూడా యేసయ్యలాగానే మనం మార్చబడాలి. అది పౌలు గారి జీవితంలో మనం చూడగలుగుతాం. దేవుని పిల్లలారా, యోహాను బాప్ యోహాను బాప్తిస్ట్ యోహాను గారు గారు, అపోస్తులైన యోహాను గారు కూడా మనం చూడగలుగుతాం. మనం చూడగలిగిన గొప్ప స్థితిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునితో కుమారునితో సమాన రూపం కలగటానికి సమస్తము సమకూడి జరిగించేది. ఎందుకంటే పిలువబడిన వారికి యేసయ్యతో సమానమైన రూపం రావాలి, అది అందుకు పిలిచేది. అంతేగాని మన ఎస్టేట్లు కట్టుకోవటానికి, మన సహవాసాలు కట్టుకోవటానికి, మనం మనం పెద్దగా ఇదే ఫాలోయర్స్ని ఏర్పాటు చేసుకోవటానికి కాదు, కా అసలు కానే కాదు. గొప్ప సేవ చేయాలని కూడా కాదు. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కారాలు చేయటం వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది దేవుని హృదయంలో ఉన్నది ఏంటంటే యేసయ్యతో సమాన రూపం మనలోకి రావాలి. అందుకోసం ఏం చేశాడు? ముందుగానే నిర్ణయించాడంట. ముందుగానే నిర్ణయించి, మరి ఎవరిని ముందుగా నిర్ణయించి వాళ్ళని పిలిచారంట. ముందుగా మనసులో నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్నది మనసులో ఉంది. ఉన్న తర్వాత దాన్ని ఎట్లా ప్రత్యక్ష వస్తుందంటే ముందు తర్వాత పిలుచుకున్నాడు, పిలిచాడు. పిలిచిన తర్వాత నీతిమంతులుగా తీర్చాడు. స్తోత్రం. నీతిమంతులుగా తీర్చిన తర్వాత మహింపరిచాడు. ఎవరిని పిలిచానో వారిని నీతిమంతులుగా తీర్చాను, ఎవరిని నీతిమంతులుగా తీర్చానో వారిని మహింపరిచాను. నిర్ణయించుకున్నాడు, పిలుచుకున్నాడు, నీతిమంతులుగా తీర్చాడు, మహింపరిచాడు. అన్ని కార్యాలు దేవుడే చేశాడు. ఇవి మనలో ఎట్లా సాధ్యమవుతాయి? మనం నమ్ముట చేత. ఇవన్నీ ఎందుకు చేశాడంటే యేసయ్య రూపం మనలో రావాలి, సమానమైన రూపం, తక్కువ కాదు ఎక్కువ కాదు, యేసయ్యలాగా మనం ఉండాలి అంతే. అది దేవుని ఉద్దేశం. అందుకని పిలిచాడు, నిర్ణయించుకున్నాడు, పిలిచాడు, నీతిమంతులుగా తీర్చాడు, మహింపరిచాడు. మనము మహింపరచబడటం మనకు ఎంత సంతోషం. అది దేవుడు చేశాడు. ఎందుకు? యేసయ్యలో సం యేసయ్య రూపంతో సమానమైన రూపం రావాలని, శుద్ధమైన సువర్ణంగా మారాలని. అగ్ని చేత కాల్చేది, సుత్తిపెట్టి కొట్టేది ఎందుకంటే యేసయ్యతో సమానమైన రూపం రావాలని. యేసయ్యతో సమానమైన రూపాలు రా రావాలని ఆశపడుతుంటే కనుక సమస్తము సమకూడి మేలుకరంగా ఇందుకే జరుగుతుంది, వేరే వాటికి కాదు. నేను పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడానికి, పెద్ద పెద్ద సేవలు చేయడానికి, పెద్ద పెద్ద మందిరాలు కట్టడానికి కాదు. నేను పెద్ద మందిరాలు కట్టినా కానీ ప్రభు వాటిని పట్టించుకోడు. నాలో యేసయ్య రూపం ఉందా లేదా అని చూస్తాడు. ఉంటే ఎస్ రమ్మంటాడు, లేకపోతే కనుక అంతే అంతే సంగతులు, ఇంకెళ్ళిపోవటమే పాతాళానికి, సమస్యే లేదు. దేవుడు మనల్ని చూసినప్పుడు యేసయ్య కనపడాలి మనలో. అట్టి స్థితి ఆత్మదేవుని ద్వారా మనం పొందుకుందాం గాక, తండ్రిని సంతోషపెట్టుదాం గాక. Thank you and God bless you.